బ్రౌన్ రైస్తో చికెన్ బిర్యాని ఈజీగా కుక్కర్లో ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే చికెన్ పులుసు కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చని చూపిస్తాను. అలాగే పెరుగు చట్నీ, ఇవన్నీ కలిపి ఒక పదిహేను నిమిషాల్లో రెడీ అయిపోతాయి. అంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో నేను చూపిస్తున్నాను, నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇది ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీనిలో హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి, షాజీరా, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. నేను మసాలా ఇంకా కారం ఇవన్నీ తగ్గించి చాలా లైట్గా ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఎక్కువ మసాలాలు కారం అలాంటివి లేకుండా చాలా లైట్గా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువ వేస్తున్నాను. దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే అప్పటికప్పుడు ఈజీగా చేయాలంటే ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంకా మనకి పని కూడా త్వరగా అయిపోతుంది. దీనిలో కొద్దిగా ఎలగల పొడి వేసాను. ఇది పౌడర్ వేస్తే మరీ ఎక్కువ వేస్తే తీపిదనం వస్తుంది, తీయగా ఉంటుంది. లైట్గా వేసుకోవాలి, ఒక చిటికెడు వేసుకోవాలి. అలాగే గరం మసాలా ఇది కూడా కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే ముందు హోల్ గరం మసాలా దినుసులు వేసా కదా ఆయిల్లో, ఇది ఇది కొద్దిగా ఫ్లేవర్ కోసం చాలా లైట్గా వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, దీనిలో కొద్దిగా కొబ్బరి పొడి, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ పౌడర్లు నేను ముందే చేసి పెట్టుకుంటాను. మనకి హడావుడి లేకుండా మనం వంట చేసుకోవడానికి ఈజీ అవుతుందని నేను అన్ని పౌడర్లు చేసి వాటి మీద పేర్లు రాసి పెట్టుకుంటాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే కూడా దాని టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఎక్కువ వేయడం లేదు, అన్నీ లైట్గానే వేస్తున్నాను. దీనిలో చికెన్ వేసుకోవాలి. బోన్స్ తీసేసి అవి పక్కన పెట్టుకుని ఇవి కొద్దిగా మెత్తగా ఉన్నవి మాత్రం వేసుకోవాలి. బోన్స్ ఇంకా పులుసు ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను కుక్కర్లోనే. మనం ఇది రైస్ ఒకటే తినాలంటే కొద్దిగా అంత పిల్లలు ఇష్టంగానే తింటారు, కానీ పెద్దవాళ్ళకి కొంచెం కర్రీ ఏదైనా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అందువల్ల చికెన్ పులుసు కూడా చేసి చూపిస్తాను ఆ బోన్స్తో. దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, అలాగే కొద్దిగా పసుపు, ఇవన్నీ మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలి. కావాలంటే మసాలాలు ఇంకా కారం ఇవన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మేము లైట్గా తినాలన్న ఉద్దేశంతో లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గించుకున్న తర్వాత ముందుగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బ్రౌన్ రైస్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి తిప్పుకోవాలి. బ్రౌన్ రైస్ మామూలుగా తినాలంటే అంత ఇష్టం ఉండదు కాబట్టి ఇలా చికెన్ బిర్యానీ లాగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటాం. ఇప్పుడు నేను దీనిలో వాటర్ వేసాను. చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాను. దాంతో నాలుగు గ్లాసులు వాటర్ వేసి ఉప్పు వేసుకుని మనం ఉప్పు సరి చూసుకుని సరిపోయిందో లేదో చూసుకుని దాన్ని కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇది బ్రౌన్ రైస్ కాబట్టి, అంటే సింగిల్ పాలిష్డ్ రైస్. అది బ్రౌన్ రైస్ అంటే మరీ ఎక్కువ కాదు, ఒక పట్టు బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అనమాట. దానికి ఫోర్ విజిల్స్ వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే కుక్కర్ పెట్టుకుని దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని దీనిలో బిర్యానీ ఆకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో బోన్స్, చికెన్ బోన్స్ ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి. మనం చికెన్ తెచ్చుకున్నప్పుడు బోన్స్ పక్కన పెట్టేసి మంచిగా కడిగేసిన తర్వాత చికెన్ తెచ్చుకుని మంచిగా కడిగేసుకుంటాం కదా, కడిగిన తర్వాత బోన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని ఆ చికెన్తో బిర్యానీలాగా చేసుకున్న రైస్లో లేదా విడిగా కర్రీ చేసుకున్నప్పటికీ ఈ విధంగా బోన్స్ పులుసులాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనిలో కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, కారం వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలో గరం మసాలా వేసుకోవాలి కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, ఒక చిటికెడు అంతా వేసుకుంటే సరిపోతుంది. ఏవైనా కానీ మసాలాలు ఎక్కువ తింటే కడుపు మండినట్టుగా ఉంటుంది కదా, అలా లేకుండా కడుపులో మంట రాకుండా ఉంటుంది. యాలకుల పొడి కూడా కొద్దిగా చిటికెడు వేసుకోవాలి, ఎక్కువ వద్దు, ఒక చిటికెడు అంతా. దాని స్మెల్ ఫ్లేవరు రావడం కోసమే, ఎక్కువైతే తీపిదనం వస్తుంది, అందువల్ల కొద్దిగానే వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి, ఇది ధనియాల పొడి. ఎండు కొబ్బరి కూడా చిన్న ముక్కలు చేసుకుని నేను పౌడర్ చేసి ఒక డబ్బాలో వేసుకుంటాను. అలాగే ఇది గసగసాల పొడి, ఇది కూడా కొద్దిగా వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి. అన్నిట్లో కూడా ఉప్పు, కారం, ఇంకా ఆయిల్ అవన్నీ తక్కువే వేస్తున్నాను. మనకు లైట్ ఫుడ్ తినాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఉంటుంది, ఇంకా మనం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఎక్కువ మసాలాలు ఘాటు లేకుండా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో కొత్తిమీర, పుదీనా వేసిన తర్వాత మనకు కావలసినంత వాటర్ వేసుకోవాలి. మనకు పులుసు ఎంత కావాలనేది చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే ఆ బోన్స్లో ఉన్న ఈ సారం అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుందాం. పెరుగుని మొత్తం మంచిగా చిలుక్కుని దానిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే క్యారెట్ తురుము వేసుకోవాలి.
వేసుకుని మంచిగా కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని మంచిగా కలుపుకోవాలి. జీలకర్ర పొడి డైజెషన్ కూడా చాలా మంచిది కదా, అరుగుదల బాగా ఉంటుంది. అందువల్ల మనం ఇది కూడా వేసుకుని పెరుగు చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ ఎలా ఉందనేది చూద్దాం. చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున పోసుకోవాలి వాటరు. ఇంకా ఫోర్ విజిల్స్ రానివ్వాలి, ఎందుకంటే ఇది సింగిల్ పాలిష్డ్ రైస్ కదా. మరీ బ్రౌన్ రైస్ అంతగా కాదు కానీ వైట్ రైస్ కంటే కొంచెం ఇదిగా అనిపిస్తుంది. అయినా సరే బాగానే ఉంటుంది, ఇది కూడా వైట్ రైస్ అన్న ఫీలింగే వస్తుంది. దీన్ని మనం ప్లేట్లో పెట్టుకుందాం. ఒక బౌల్లో వేసుకుని ఆ విధంగా గట్టిగా దాన్ని గరిటతో నొక్కుకుంటే అది ఆ షేప్లో వస్తుంది, బౌల్ షేప్లో. ముక్కలు కింద వేసుకుంటే మనకి పైకి మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అలాగే చికెన్ పులుసు కూడా చూద్దాం. చికెన్ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, అయినప్పటికీ ఇది పులుసులాగా చేసుకుంటున్నాం కాబట్టి మనం దానిలో ఉన్న సారమంతా రావాలంటే ఒక త్రీ విజిల్స్ రానిస్తే ఈ పులుసు చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, చికెన్ పులుసు కూడా మనం బౌల్లో వేసుకున్నాం. అలాగే పెరుగు చట్నీ కూడా వేసుకుంటున్నాను. మరీ తిక్కుగా కాకుండా పెరుగు, మరి అలాగని నీళ్లుగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని కీరా ముక్కలు అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు కూడా పెట్టుకుని మనం సలాడ్ లాగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నేనైతే నా స్టైల్లో నేను ఇలా చేస్తాను.
చికెన్ బిర్యానీ విడిగా కర్రీ వండాలంటే అది వేరే వండుతాను, కానీ రైస్లో చికెన్ని వేసి వండాలంటే ఈ విధంగా చేస్తాను అనమాట. అలాంటప్పుడు ఖచ్చితంగా చికెన్ పులుసు చేస్తాను. చూశారు కదా నేను చేసిన చికెన్ బిర్యానీ అలాగే చికెన్ పులుసు కుక్కర్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఒక ఇరవై నిమిషాల్లో మనకి మొత్తం రెడీ అయిపోతుంది. అలాగే పెరుగు చట్నీ, ఇవన్నీ ఎంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇది ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.